అందరికీ నమస్కారం. సంక్రాంతి అంటేనే ఒక బీభత్సం సినిమాల పరంగా చెప్పాలంటే. అటు కోడిపందాలు ఎంత సందడి చేస్తూ ఉంటాయో, ఇటు సినిమాలు కూడా అలాగే సందడి చేస్తూ ఉంటాయి. కాకపోతే ఒకప్పుడు పూర్వం ఏంటంటే సంక్రాంతికి దాదాపు 5-6 సినిమాలు బరిలో ఉండేవి. ఇప్పుడు ఏవి అంటే తిప్పి తిప్పి కొడితే 2, 3 కూడా రావట్లా. ఆ 2, 3 సినిమాల్లో ఏది గట్టెక్కుతుందో కూడా అర్థం కావట్లా. ఈ సంక్రాంతి సినిమాలు రాబోయే 2026 సంవత్సరం సంక్రాంతికి ఏ సినిమాలు రాబోతున్నాయి, ఆ ఉన్న పోటీ మీద మరి సినీ జర్నలిస్ట్ సురేష్ కవిరాయన్ గారు ఏమంటారో ఆయన మాటలో చూద్దాం. సురేష్ గారు నమస్తే.
నమస్తే రామసుందర్ గారు. సంక్రాంతికి మన ఆంధ్ర సైడు కోడిపుంజుల పందెం అంటారు.
అవును, కోడిపందాలు.
మళ్ళీ భలే రంజుగా ఉన్నాయిరా పందాలు అంటారు.
అవును.
ఆ!
ఏది డ్యాగ, ఏది నెమలి.
ఆ! అలాగే ఈసారి సంక్రాంతికి భలే రంజుగా అన్నీ ఉన్నాయి.
అంటే శంకర వరప్రసాద్ గారికి రాజుగారు వచ్చారు.
ఎందుకంటే పాపం అంటే పాపం అని అనడం ఎందుకు గానీ, ఇప్పుడు చిరంజీవి గారు మన శంకర వరప్రసాద సంక్రాంతికి వస్తున్నామని anil ravipudi గారు వాళ్ళు అనౌన్స్ చేశారు ఆ సినిమా. అయితే పాపం ఆయన వస్తున్నాడు సోలోగా అనుకునేసరికి రాజాసాబ్ జనవరి 9 అని prabhas సినిమా రాజాసాబ్ అనౌన్స్ చేశారు.
అదే.
ఆ! ఇది కాకుండా విజయ్ జననాయకన్ అనేదో అది కూడా సంక్రాంతికే.
జననాయకుడు డబ్బింగ్
అయితే తమిళ్‌లో ఉండొచ్చు కానీ తెలుగులో అంత ప్రభావం ఉండకపోవచ్చు.
ఉండదు.
కానీ ఏంటంటే
ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే శంకర వరప్రసాద్ ఆయన అసలు పేరే.
అవును. హ్మ్.
ఈ రాజాసాబ్లో కూడా రాజా ఉంది, ఈయన prabhas రాజు.
హ్మ్. హ్మ్. అవును. ఇప్పుడు ఈ రెండిటితో ఈ మూడిటితో పాటు నవీన్ పులిశెట్టి 'అనగనగా ఒక రాజు.'
అక్కడ రాజు.
అది కూడా సంక్రాంతికి వస్తుంది. అలాగే రవితేజ, కిషోర్ తిరుమల సినిమా కూడా సంక్రాంతికి అని అంటున్నారు.
అవును.
అంటే ఇందులో ఏవి కన్ఫర్ము? ఇప్పుడు 'రాజాసాబును' చిరంజీవి గారి సినిమా కన్ఫర్మ్ అని అంటున్నారు. ఎందుకంటే 'రాజాసాబు' యాక్చువల్‌గా డిసెంబర్‌లో రిలీజ్ కావాలి.
డిసెంబర్ 5 అన్నారు వాళ్ళు.
కానీ ఇప్పుడు సంక్రాంతికి పోస్ట్‌పోన్ చేసుకున్నారు. మరి సమ్మె వల్లో సమ్మె జరిగిందిగా మరి.
అంటే కావాలని చేశారా, ఎందుకు చేశారు?
దానికి 'రాజాసాబ్' కూడా చాలా గ్రాఫిక్స్ అది అవసరము. ఇప్పుడు 'విశ్వంభర' తీసి మరి సమ్మర్ 2026కి వెళ్ళిపోలేదా? ఎందుకంటే ఆ గ్రాఫిక్స్, వీఎఫ్ఎక్స్ అది అవసరమని అది ఎళ్లి సమ్మర్‌కెళ్ళింది. అలాగే 'రాజాసాబ్'కి కూడా అది 3, 4 సంవత్సరాల నుండి 'రాజాసాబ్' తీస్తున్నారా?
అవును.
మారుతి గారు దాన్ని ఎప్పుడూ ఆ ఫ్యాన్స్ అందరూ ఇచ్చేస్తే ఆయన ఏదో ట్వీట్ ఏదో ఏస్తుంటాడు. రాజాసాబ్ వస్తుంది.
అదే. రాజాసాబ్ రావటము చిరంజీవి గారికి మనశంకర వరప్రసాద్కి ఏమన్నా మైనస్సా?
అంటే మైనస్ అని కాదు గానీ, కొంచెం anil ravipudi, చిరంజీవి గారు టెన్షన్ పడాలి. ఎందుకంటే prabhas సినిమా చాలా రోజుల తర్వాత అంటే సంక్రాంతికి ఇంతకుముందు వచ్చిందా prabhas సినిమా ఈ మధ్య కాలంలో?
రాధేశ్యామ్ అంత క్రితం వచ్చినట్టు.
ఈ మధ్య కాలంలో అంత రాలేదు. ప్లస్ కొంచెం ఎక్స్‌పెక్టేషన్స్ తెలుగు సినిమా చాలా కాలం తర్వాత వస్తుందిగా. 'ఆదిపురుష్' అనేదో మధ్యలో హిందీ సినిమా వచ్చింది.
అవును. అవును.
ఆ తర్వాత 'కల్కి' వచ్చింది.
అవును.
తర్వాత ఇదే ఆయన సోలోగా.
అవును.
'కల్కి' అంటారా అది చాలామంది ఉన్నారు అందులోని అమితాబ్ బచ్చను ఇది. కానీ ఇందులో ఏంటంటే ఈయన సోలోగా.
అదే.
సోలోగా హర్రర్ కామెడీ ఒక డిఫరెంట్ జానర్ ఆయన చేస్తా ఉన్నారు. ఫస్ట్ టైము ఒక అగ్రనటుడు ఒక డిఫరెంట్ జానర్‌లో అది వస్తాడు.
అదే. అవును. అంటే అంచనాలో ఉన్న సినిమాలు ఏమి అనుకున్నప్పుడు రాజాసాబే అవుద్ది.
రాజాసాబే అవుతుంది. అదే అంటున్నాను.
సంక్రాంతికి వస్తున్న సినిమాల్లో, సంక్రాంతికి వచ్చే సినిమాల్లో.
అయితే మీకు ఇంతకు ముందులాగా కూడా అదే. ఇప్పుడు 'ఓజీనా', 'అఖండ 2నా' అన్నప్పుడు మరి 'అఖండ 2' పోస్ట్‌పోన్ అయిందిగా.
అవును.
అయితే ఇక్కడ కూడా ఇది 'రాజాసాబ్' 9 అంటున్నారు. మరి మన శంకర వరప్రసాద్ మరి 11, 12 అవ్వచ్చు.
14 అంట.
14 అని అనుకో
14. పోయిన సంక్రాంతికి వస్తున్నా కూడా 14. ముందు 13 అనుకున్నారట, కానీ ఈసారి మళ్ళీ 14కి మార్చుకున్నారు.
14 అవ్వచ్చు.
13 తారీఖు మంచి రోజు కాదు.
అదే మిగతా సినిమాలు కూడా ఒకటి 11, ఒకటి 12 అట్లా జనరల్‌గా సంక్రాంతికి ఎక్కువ సినిమాలు రిలీజ్ అవుతున్నాయి.
అదే.
అయితే ఏంటంటే ఈసారి పెద్ద సినిమాలు 2 ఉన్నాయి. ఇప్పుడు చిరంజీవి గారిది పెద్ద సినిమా, రాజాసాబ్‌ది పెద్ద సినిమా. మరి ఈ రెండిట్లోని ఇప్పుడు రాజాసాబ్‌కి మంచి పాజిటివ్ టాక్ వస్తే మరి చిరంజీవి గారికి చాలా మైనస్ అవుతుంది.
అవును. అంతేగా.
లేదా లాస్ట్ టైం ఇప్పుడు anil ravipudi సంక్రాంతికి వస్తున్నాం వెంకటేష్ గారితో తీశాడు.
అవును.
ఆ సినిమా వల్ల డాకు మహారాజ్ కలెక్షన్స్ పడిపోయాయి. అది అందరికీ తెలిసిన విషయమే.
కరెక్టే.
ఎందుకంటే దానికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి డాకు మహారాజ్ బాగున్నా, మంచి పాజిటివ్ టాక్ వచ్చింది, బాగుందన్నారు. కానీ కలెక్షన్స్ పరంగా సంక్రాంతికి వస్తున్నాం ఎక్కువైపోయింది, డాకు మహారాజు డౌన్ అయింది.
డౌన్ అయింది.
ఎందుకంటే సంక్రాంతికి వస్తున్నాం కలెక్షన్
అప్పుడు డాకు మహారాజ్ డిసెంబర్లో రిలీజ్ చేసి ఉంటే బాగుండేది.
అని అన్నారు. కొద్దిగా ముందు రిలీజ్ చేసి ఉంటే బాగుండేది.
చేసుంటే బాగుండేది. సంక్రాంతి బరి దింపకుండా ఉంటే.
కానీ సంక్రాంతికి వస్తున్నాం అంత పెద్ద హిట్ అవుతుందని ఎవరు ఊహించలేదు.
అలాగే గేమ్ చేంజర్ని కూడా లాస్ట్ టైం గేమ్ చేంజర్ని కూడా సంక్రాంతి బరిలో దింపకుండా ఉంటే అది ఎక్కువ కొంతవరకు ఎక్కువ కలెక్ట్ చేసి ఉండేది.
సంక్రాంతి బరిలో ఉండబట్టే ఆ పాటైనా కలెక్ట్ చేసిందని అంటున్నారు. ఎందుకంటే సంక్రాంతికి వస్తున్నాం చూస్తారు కదా!
<laughs> అదే.
మామూలు రోజుల్లో అయితే మొదటి రోజే అది ఫ్లాప్ టాక్ వస్తే రెండో రోజు ఎవరు వెళ్తారు?
ఓకే.
సంక్రాంతికి వస్తున్నాంలో ఇప్పుడు మీకు సంక్రాంతి, దసరా స్పెషల్ ఏంటంటే హాలిడేస్ ఎక్కువ వస్తాయి. సంక్రాంతి హాలిడేస్ మన స్కూళ్ళకి, కాలేజీలకి 10 రోజుల నుండి 12 రోజుల వరకు ఇస్తుంటారు కదా!
అదే.
దసరాకు కూడా అలాగే ఇస్తారు. సో హాలిడేస్ సంక్రాంతికి ఇంకోటి ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో బంధువులందరూ కూడా సంక్రాంతికి పల్లెలకు వస్తారు, వేరే వాళ్ళ ఇంటికి వెళ్తారు, వేరే అలా ఎక్కువ మంది ఉంటారు. ఉండి అందరూ కలిపి వాళ్ళకు ఒకటే ఇది Entertainment, సినిమాకి వెళ్ళడమే.
ఇప్పుడు మన శంకరవరప్రసాద్ గారిలో ఆ సినిమాలు పండగ వస్తున్నారని చెప్పారు. వెంకటేష్ గారి పార్ట్ ఏమో నవంబర్లో స్టార్ట్ అవుతుందండి షూటింగ్ పార్ట్. అసలు ఆ పాత్ర ఎంతసేపు ఉంటుంది, ఏంటి ఇంపార్టెన్స్ ఏంటి మీకు తెలుసా?
ఏం లేదు కానీ ఎక్స్టెండెడ్ కామియో అని అంటున్నారు. అంటే క్యామియో మాత్రం కాదు, కొంచెం ఉంటుందనే అంటున్నారు వెంకటేష్ గారిది.
ఓకే. ఇప్పుడు ఎందుకంటే సంక్రాంతికి వస్తున్న సినిమా ఏమో 300 కోట్ల దాకా వసూలు చేసింది అప్పుడు.
అవును.
మరి శంకర వరప్రసాద్ కూడా వసూళ్ళు ఏ మేరకు ఉండొచ్చు, ఎందుకు కంపారిజన్ ఉంటుంది ఇప్పుడు కూడా.
కానీ అది అదే అంటున్నాను. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాము, ఆ పాజిటివ్ టాకు మిగతా సినిమాలు కొంచెం నెగిటివ్ రావడము, దానికి ప్లస్ అవ్వడము, అది ఊపందుకుంది. ఇప్పుడు పెద్ద సినిమా prabhas సినిమా మీద ఇది డిపెండ్ అయ్యి ఉంది.
అదే.
prabhas సినిమా కనుక పాజిటివ్ టాక్ వస్తే ఆ రోజు ఇంకా సంక్రాంతి సినిమాలన్నీ కొంచెం కలెక్షన్స్ డౌన్ అవుతాయి, prabhas సినిమాకి ఎక్కువ అవుతాయి కదా.
ఇప్పుడు దాని మీద డిపెండ్ అయింది. ఇప్పుడు మనం అదే అంటున్నాను, మనం చెప్పలేము. అది prabhas సినిమా గనక ఖచ్చితంగా జనవరి 9 వచ్చింది, రిలీజ్ అయింది అంటే దాని మీద పాజిటివ్ టాక్ వచ్చిందనుకోండి, అప్పుడు ఈ మిగతా సినిమాల కలెక్షన్ తగ్గితే prabhas సినిమాకే ప్రిఫరెన్స్ ఇస్తారు అందరూ.
అప్పుడు ఏమవుతుందంటే మెగాస్టార్ నేను ఈ రెబల్ స్టార్ని కంపేర్ చేసుకుంటారు జనాలు, అదొకటి ఉంది.
ఎంత కంపేర్ చేసినా ఆయన మెగాస్టార్, ఈయన అంతే. ఆయన ఎక్కడ, ఆయన చిరంజీవి గారు చిరంజీవి గారే కదా కంపేర్ చేసినా కూడా.
పైగా యువ హీరోని సీనియర్ హీరోతో కంపేర్ చేయడం కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదుగా. అందుకని ఎంత కంపేర్ చేసినా అయితే ఒకటి ఏంటంటే కలెక్షన్స్ పరంగా మాత్రం వీళ్ళు కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది prabhas సినిమా వల్ల.
అదే.
ఆ తర్వాత రవితేజ సినిమా కూడా వస్తే మరి ఇంకా అప్పుడు ఇంకా ఇదవుతుందిగా.
అవును.
నవీన్ పోలిశెట్టి ఆయనకి చాలా పెద్ద క్రేజ్ ఉంది. నవీన్ పోలిశెట్టికి కూడా మార్కెట్లో మంచి ఆయన చిన్న సినిమా అయినా కూడా
ఇప్పుడు కొన్ని ఏమవుతుందంటే ఆటలో అరటిపండు అనుకుంటాం, కానీ వాళ్ళే పనసపండుగా మారిపోతుంటారు.
మరి శతమానం భవతి హిట్ అయిందిగా చిన్న సినిమా అయినా ఓ సంక్రాంతికి.
అవును. అదే సంక్రాంతి టైంలో. అవును.
శతమానం భవతి పెద్ద హిట్ అయిందిగా. అలాగే నవీన్ పోలిశెట్టి ఆయన క్రేజ్ ఆయనకుంది, యూత్లో ఆయన క్రేజ్ ఉంది.
అనగనగా ఒక రాజు, అనగనగా ఒక రాజును ఈయన రాజాసాబు.
రాజాసాబు ఆయనేమో శంకర వరప్రసాద్ గారు.
మనస అదే.
సో సంక్రాంతి అయితే చాలా అంటే ఆసక్తికరంగా ఉంటుంది.
మొత్తానికి ఈ సంక్రాంతి అదే. ఈ రాజాసాబ్ ఎంటర్ కాక ముందు వరకు ఒకటి అనుకున్నాం.
ఒకటి అనుకున్నాను, అసలు చిరంజీవి గారికి ఎదురు లేదని అనుకున్నాం.
మరి జననాయకుడు ప్రభావం ఎంత ఏ మేర?
తెలుగులో అయితే నాకు తెలిసి ఉండదు విజయ్ సినిమాలు. ఇంతవరకు ఏ సినిమా విజయ్ మనకి తెలుగులో ప్రభావం, ధనుష్ అయితే కొంతవరకు ఉండొచ్చు.
అవును.
ఎందుకంటే ధనుష్ తెలుగు సినిమాలు చేస్తున్నాడు, ధనుష్ కొంచెం క్రేజ్ ఉంది, ఆయన మంచి సినిమాలు. ఇప్పుడు విజయ్ కంటే తమిళ్లోనే క్రేజు, కానీ మన తెలుగులో అయితే అంత ప్రభావం లేదు.
అదే.
కానీ సంక్రాంతికి మరి థియేటర్స్ కొన్ని ఆయనకు కూడా పోతాయిగా రిలీజ్ చేసినప్పుడు.
అదే అదే.
ఇప్పుడు థియేటర్లు కూడా సర్దాలి కదా అన్ని సినిమాలకిను, సర్దినప్పుడు మరి కలెక్షన్స్ తగ్గుతాయి కదా.
అదే అదే.
ఇప్పుడు సోలోగా రిలీజ్ చేయడం వేరు. ఇప్పుడు మీకు రాజాసాబ్ అంటే సోలోగా రిలీజ్ అవుతుంది, 9వ తేదీ వస్తుంది కాబట్టి మొత్తం థియేటర్లన్నీ ఇస్తారు, దానికి ప్రీమియర్లు టికెట్. ఇంకా నాకు ఈ సందర్భంగానే ఇంకోటి కూడా చెప్తున్నాను, దయచేసి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా టికెట్ ప్రైసు పెద్ద చేయదు.
థియేటర్ల సమస్య.
ఇప్పుడు ఆర్థిక సంక్షోభం అంటున్నారుగా, రెండు రాష్ట్రాల్లో దేనికి డబ్బులు లేవంటున్నారుగా.
అవును.
నువ్వు డబ్బులు లేనప్పుడు మరి తెలుగు ఆడియన్స్ దగ్గర డబ్బులు ఎక్కడి నుండి వస్తాయి?
కరెక్టే.
ఆడు మాత్రం డబ్బులు ఆడుకున్నాయా? నువ్వు 900 1000 రూపాయలు పెట్టేసి సంక్రాంతికి తీసేసుకుంటావా?
అవును. అవును.
దయచేసి టికెట్ రేట్లు మాత్రం పెంచొద్దు. ఎందుకంటే తెలుగు ప్రేక్షకులకి ఓన్లీ ఇది ఏంటంటే Entertainment.
కరెక్టే. అది మాత్రం ప్రతిపాదన.
ఆ Entertainment ఆ వీక్నెస్ని మీరు క్యాష్ చేసుకొని 900, 600, 800 టికెట్ రేట్లు పెంచేస్తే ఎట్లా?
దోపిడీ చేసినట్టు అది.
పండగంతా కూడా దోపిడీ చేసుకున్నట్టు అవుతుందిగా.
అదే.
అందుకని దయచేసి టికెట్లు రేట్లు పెంచకండి. కావాలంటే మీరు బడ్జెట్లు పెంచుకోండి, తగ్గించుకోండి.
బడ్జెట్ తగ్గించుకోవాలి.
అకార్డింగ్ టు the బడ్జెట్లు తగ్గించుకోండి. మీ హీరో రెమ్యూనరేషన్ 200, 300, 150 కోట్లు, 100 కోట్లు ఇచ్చే బదులు తగ్గించండి.
తగ్గించుకోండి.
సినిమా హిట్ అయితే ఇస్తామని చెప్పండి.
అంతే.
అంతేగాని మీరు ప్రేక్షకుడి మీద భారం వేస్తే ఎట్లా? 300, 400 అని ఎక్కడా డబ్బులు లేవు, ఎవరి దగ్గర డబ్బులు లేనప్పుడు ప్రేక్షకుడి దగ్గర మాత్రం డబ్బులు వచ్చేస్తాయి.
అవును. పైగా 3, 4 సినిమాలు ఒకేసారి వస్తున్నాయి. అన్ని అన్ని ఆ టైంలో అదే.
వస్తున్నాయి. చూడాలి కదా, అన్నీ బాగున్నవి. అందుకని దయచేసి టికెట్ రేట్లు పెంచకండి. టికెట్ రేట్లు పెంచితే మాత్రం తెలుగు ప్రేక్షకులకు నా విజ్ఞప్తి, మనం కూడా చైతన్యం రావాలి తెలుగు ప్రేక్షకుల్లో. టికెట్ రేట్లు పెంచిన సినిమాని బాయ్కాట్ చేయండి.
ఓకే. మంచి ప్రతిపాదన. ఇదండి. సినిమాలు చూడండి. కానీ టికెట్ రేట్ పెంచితే మాత్రం తిప్పికొట్టమని సురేష్ గారు చెప్తున్నారు. Thank you అండి.